She worked as CMC.
హుహు.
So అక్కడ వర్క్ చేసినప్పుడు ఈ మీద ఫ్రాడ్గా దేవేందర్ రెడ్డి అతను కంప్లైంట్ ఇచ్చాడు. ఇది 5/11/2025లో అక్కడ ఎఫ్ఐఆర్ అయింది. ఆమె 420, 403, 405, 465 IPC ప్రకారం ఏది అక్కడ ఇందులో.
హ్మ్.
సో ఇది ఇప్పుడు కోర్టులో యాక్చువల్గా నిన్న హీరింగ్ ఉంది, కోర్టులో కూడా జరుగుతుంది ఇది.
హ్మ్.
సో మొత్తం పల్నాడు జిల్లా అంతా
విజయ్ విజయ్
ఆ!
నరసరావుపేట మున్సిపాలిటీ దాదాపు 10 కోట్ల 20 కోట్లు సార్, 20 కోట్లు నరసరావుపేట మున్సిపాలిటీకి.
హ్మ్.
అట్లానే పెదకూరపాడు కాన్స్టిట్యున్సీలో కొంత, నాదెండ్ల మండలంలో కొంత, మొత్తం 40 కోట్లు.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఈ దీప అనే మీద గుంటూరులోనే ఎఫ్ఐఆర్ నమోదైంది గతంలో 2025 5/11/2000.
ఆ!
ఇది మా ఫోటోను ఇది వీళ్ళిద్దరు, ఈమె దీపాను, ఈమెమో ప్రణతి, ఈమె సిసి, ఆయన సిఎంసి. ఇది పరిస్థితి. ఇప్పుడు ఇంత పెద్ద స్కామ్ జరిగింది. సో దీని మీద చర్యలు తీసుకోవాలి. దీని మీద అసలు ఎవరున్నారు ఏంటి, మొత్తం 140 ఫ్రాడ్ గ్రూపులు తయారు చేశారు, ఫేక్ గ్రూప్స్ 140 గ్రూపులు తయారు చేశారు.
వీళ్ళా? హ్మ్. డ్వాక్రాదా?
ఆధార్లెస్ అవుతుంది.
మెప్మాదా?
ఆధార్ కూడా ఫేకే.
ఆధార్ అన్ని ఫేకే. 140 గ్రూపులు తయారు చేసి 140.
హ్మ్.
సార్ చెప్పండి.
ఓకేనా,
ఓకే,
చెప్పండి.
రెడీ?
చెప్పండి.
నరసరావుపేట మున్సిపాలిటీలో ఈ యొక్క డ్వాక్రా గ్రూపుల్లో జరిగిన అవినీతి గురించి ఈరోజు ఈ యొక్క మీడియా ముందుకు రావటం జరిగింది. దాదాపు 20 కోట్ల మేరకు ఈ యొక్క 18 నెలల్లో నరసరావుపేట మెప్మాకి సంబంధించి
అవుతుందా ఇది? అయిందా?
140 ఫేక్ గ్రూపులు క్రియేట్ చేసి, 140 ఫేక్ గ్రూపులు క్రియేట్ చేసి దాదాపు 20 కోట్ల రూపాయలు స్కామ్ చేయటం జరిగింది.
చేది చేస్తున్నాను ఎట్లా?
ఈ ఫోటోలో ఉన్న ఇద్దరు మహిళలు, ఈమె గ్రీన్ శారీ వేసుకున్నది దీప అని సిటీ మిషన్ మేనేజర్గా గుంటూరులో పనిచేసింది. సిటీ మిషన్ మేనేజర్ CMM డ్వాక్రాలో దీప. రెండో ఆమె ప్రణతి అని, ఈమె సీసీగా ఇప్పుడు మెప్మా నర్సరావుపేటలో పనిచేస్తుంది. ఈ దీప అనే అమ్మాయిని గుంటూరు నల్లపాడులో గ్రూపులకి లోన్లు ఇప్పించే కార్యక్రమం చేశారు ఫేక్ గ్రూపులతోటి. 140 గ్రూపులు, ఒక్కో గ్రూప్కి 20 లక్షల నుంచి 15 లక్షల రూపాయలు లోన్ తీసుకొని ఒక్క గ్రూపు దగ్గర 5 లక్షల రూపాయలు వీళ్ళు డబ్బులు కలెక్ట్ చేశారు ప్రతి లోన్లో కూడా. ఈ లోన్ ఇచ్చిన బ్యాంకుల్లో ఉన్న మేనేజర్లను కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఒక్క గ్రూపు దగ్గర 5 లక్షలు అంటే 140 ఇంటూ 5 7.5 కోట్ల రూపాయలు ఇక్కడే స్కాము క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇంకా అదనంగా గ్రూపులు ఉండొచ్చు, ఇంకా అదనంగా కూడా డబ్బులు కలెక్ట్ చేసి ఇది మినిమంగా ఇది జరిగిన ఈ యొక్క అమౌంట్ల గురించి మేము ప్రాథమిక సమాచారం మేరకు కలెక్టర్ గారికి ఇవ్వాలి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా అని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకుని వచ్చాం. అయితే ఆమె కొంచెం కొన్ని కారణాల వలన ఈరోజు ఆఫీస్కి రానందున డిఆర్ఓ గారిని కలిసి ఈ యొక్క పేపర్స్ ఇవన్నీ కూడా ఆయనకి సబ్మిట్ చేయమని చెప్పారు. రేపు కానీ ఎల్లుండి కానీ కలెక్టర్ గారు వస్తే మళ్ళీ కలెక్టర్ గారిని కూడా కలుస్తాం. ఈరోజు మేము అనేది ఎవరున్నా సరే ఇది పార్టీలకి సంబంధం ఉందా లేదా అనేది మేము మాట్లాడట్లా. ఇది డ్వాక్రా గ్రూపులకు సంబంధించి మెప్మాకి సంబంధించి జరిగిన అతిపెద్ద స్కామ్. ఈ స్కామ్కి ముఖ్య కారకులు వీళ్ళిద్దరూ ప్లస్ ఎమ్మెల్యే గారు. 11 కోట్ల రూపాయలు స్కాములో మరి ఎవరెవరు వాటాలు ఎంతో అదంతా కూడా లెక్క తేల్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానిది, ముఖ్యంగా కలెక్టర్ గారిది. కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే కలెక్టర్ గారు స్వయంగా దీని మీద ప్రాథమిక సమాచారం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క కలెక్టర్స్ మీటింగ్లో తెలియపరచడం.